నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, చాలా మందికి రిపీటెడ్ గా వర్క్స్ లో ఎక్కువ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. అది బిజినెస్ అవనివ్వండి, జాబ్ అవనివ్వండి, కెరీర్ కి సంబంధించి జాబ్స్ లో ఎక్కువ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటే వచ్చిన జాబ్ కూడా ఎక్కువ రోజులు ఉండలేరు ఆ జాబ్ లో. వీళ్ళైనా బయటకు వచ్చేయడం జరుగుతుంది, లేకపోతే మేనేజ్మెంట్ వల్లన్నా పక్కన పెట్టడం జరుగుతుంది రిపీటెడ్ గా. అలాగే బిజినెస్ లో కూడా, బిజినెస్ చేస్తున్నప్పుడు కూడా ఒక పట్టాన ఒక బిజినెస్ లో ఉండలేరు, అంటే స్టెబిలిటీ ఉండదు. Only career and job and business విషయంలో మాత్రం కొంతమందికి. సో అలా ఎందుకు జరుగుతూ ఉంటుంది? సో రెమెడీ ఏమన్నా ఉందా?
అస్ట్రాలజికల్గా మన హోరోస్కోప్లో స్టెబిలిటీని సూచించే హౌసెస్ని చెక్ చేసుకుని స్టెబిలిటీలో అసలు ఆ స్టెబిలిటీ హౌసెస్లో అసలు ఎవరైనా అంటే స్టెబిలిటీకి సంబంధించి మన ఉద్యోగ వ్యాపార స్థానానికి సంబంధించి అసలు అక్కడ ఈ గ్రహం కూర్చున్నారు, అదొకటి.
ఓకే,
దాన్ని పక్కన పెట్టేసేస్తే అది చూసుకుంటూ పక్కన పెట్టి, అండ్ ఆ దశలు మారుతూ ఉంటాయి కదరమ్మా, దశలు మారుతూ ఉంటాయి, ప్రతి సంవత్సరం గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి.
అవును,
మారే చూడు, ఒక మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది కదా అని జీవితం సెట్ అయిపోయిందని కాదు, అందులో మచ్చ లేకుండా మనం ప్రవర్తించగలగడమే మన బాధ్యత.
ఎస్, 100% గుర్తుండిపోవాలి ఆ నేమ్ ఆ సంస్థలో.
మన బాధ్యత గుర్తుండిపోవాలి, అంతే కదా. మా నాన్న ఎప్పుడూ అంటూ ఉంటారు, ఎలా బతికేవనేది కాదు, లాస్ట్ డే అందరూ మాట్లాడుకుంటారు అని.
అవును,
లివ్ లైక్ ఎ లెజెండ్ అంటారు ఆయన. సో it's like మనం ఎంత నవ్వుతూ మాట్లాడినా ఆ నవ్వు వెనకాతల ఎంత విషయం ఉంది అనేది అది వేరే విషయం.
అంతే, తెలియాల్సిన అవసరం కూడా లేదు.
బట్ నిజంగా మనసులో ఉన్నది ఏంటి
అవును
అది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఆ రకంగా చూసుకున్నట్లయితే మారే గ్రహాల కొద్దీ, మారే దశల కొద్దీ కూడా అవి మారుతాయండి. ఉద్యోగం వచ్చేసింది కదా, ఏదో పెద్ద ఎంఎన్సీ కంపెనీలో వచ్చేసింది కదా, ఏదో పెద్ద కార్పొరేట్ ఇండస్ట్రీలో వచ్చేసింది కదా అని కాదు, చిన్న మచ్చ చాలా అయిపోయింది. అక్కడ మళ్ళీ దాన్ని మనం కవర్ చేసుకుంటూ, మనం ప్రూవ్ చేసుకుంటూ, ఎక్స్ప్లెనేషన్ జడ్జ్మెంట్ మోడ్లోకి వెళ్ళుకుంటూ చేసుకోకుండా ఉండడం అనేది మన పట్ల ఆ 20% కాంట్రిబ్యూషన్ ప్లానెట్స్కి ఏదైతే మనం ఇస్తామో అది ఇంపార్టెంట్. 100% లైఫ్లో ఎప్పుడూ ఆస్ట్రాలజీ ఉండదండి, గోడ మీద చెక్కించుకోండి. It is only 80%. మీకైనా నాకైనా, ఇంకా నన్ను నిజంగా చెప్పు మాధవి అని అడిగితే 75, 80 కూడా నేను మనసు చంపుకుని చెప్తున్నాను. 80 బుక్స్లో ఉన్నది, నా ఎక్స్పీరియన్స్ 75. ఇది నేను గొంతు కూడా పెరిగింది చూడండి, 75 నా ఎక్స్పీరియన్స్, 25% మన ఎఫర్ట్ అండి. గ్రహాలు బాగున్నాయి కదా అని మనం బజ్జి ఉంటే ఎలా? సో ఆ రకంగా తమరి హార్డ్ వర్క్ తమరు చేస్తున్నారని సంపూర్ణంగా మేమిద్దరం నమ్ముతూ, ఎవరు కూడా సరదాగా ఉద్యోగం వదిలిపెట్టరు, ఎవరు సరదాగా ఎవరు పోట్లాడరు, ఎవరు సరదాగా కీచులాటకు పోరు.
సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తాం,
క్రియేట్ అవుతాయి మనకి ఆ టైంలో. అఫ్ కోర్స్
మనం చేసుకుంటాము, కొన్ని కొన్ని స్వయంకృతాలు.
చేసుకుంటాము. ఆ టైంలో పొరపాటున కాస్త కీ ఇచ్చే గ్రహాలు వస్తే ఇంకా మన స్పీడ్ ఇంకొక ప్యాషన్ లెవెల్లో పెరుగుతుంది.
<laughs> అవును అవును.
అండ్ అవన్నీ సెపరేట్ అంశాలండి, అది వేరే విషయం. జనరల్గా హోరోస్కోప్స్ చేసేటప్పుడు నేనేం చేస్తూ ఉంటానంటే ఈ టైం నుంచి ఈ టైంలోకి జాగ్రత్త అని చెప్పేస్తాను. ఈ బ్రాకెట్ టైం పీరియడ్స్ తెలిసిపోయిందిగా, ఇంకా మనం చాలా కంట్రోల్డ్గా వెళ్ళడం ఇంపార్టెంట్.
సైలెంట్గా ఉంటే
మనం కంట్రోల్డ్గా ఉండి మనకు తెలుసు అది వచ్చిందని, ఆ సిచ్యువేషన్ వస్తుందని తెలుసు, రాబోతుందని మనకు అర్థమైంది, వెరీ గుడ్, మన కామ్గా ఉందాం, మనకు ముందే తెలిసింది కదా.
అంతే.
తుఫాన్ హెచ్చరిక ఐఎండి వాళ్ళు ఇస్తారు. ఆ రోజు మనం సముద్రంలో ఈతకెళ్ళాం. పాపం వాళ్ళు మన కోసం, మన బాధ్యత, మన పట్ల బాధ్యత వహించడానికి మన పట్ల ఆదరణతో ప్రేమతో గవర్నమెంట్ అది సూచన ఇస్తుంది. వాళ్ళకి మనం చేయూతనివ్వడం మన ధర్మం.
అవును.
ఎదురు ఈదకూడదు.
<laughs>
నువ్వు నన్ను కాపాడతావో లేదో నేను చూస్తా అని. కాపాడతారు పాపం వాళ్ళు, ఎందుకున్నది వాళ్ళు కాపాడతారు. సో ఆ రకంగా ఎట్టి పరిస్థితుల్లో మనం చేసుకునే ధర్మాన్ని మనం సూచిస్తూ, అయితే ఇక్కడ ఏం చేస్తారు అంటే వినాయకుడి ఆరాధన చాలా చాలా మస్ట్ అండి. ఒకవేళ మనకి ఓకే, ఒక్కొక్కసారి మనకు కూడా స్పీడ్ ఎక్కువైంది మాధవి, మనకు కూడా ఒక్కొక్కసారి కంట్రోల్ అవ్వదు, ఇంట్లో సిచ్యువేషన్స్ కూడా అవే ఉంటాయండి, అందరికీ ఉంటాయి, మీకు కాదు నాకు కాదు అందరికి ఉంటాయి, మా రమకు ఉంటాయి, మా టీంకి ఉంటాయి, అందరికీ ఉంటాయి. బట్ అటువంటి ఆస్పెక్ట్స్లో ఉన్నప్పుడు గణేశుడి ఆరాధన ఒకటి చక్కటి రెమెడీ చెప్తాను, అది చేసుకోండి. ఏం చేస్తారంటే మోతీచూర్ లడ్డు ఉంటుంది కదా, ఆరెంజ్ కలర్లో ఉంటుంది, చిన్న చిన్న ముత్యాల్లాగా ఉంటాయి చక్కగా రత్నాల్లాగా. ఆ లడ్డూని వినాయకుడికి మీరు సమర్పించండి ఆలయంలో తీసుకెళ్ళి.
ఎప్పుడు మేడం?
బుధవారం.
బుధవారం.
Thank you.
Okay.
మా రమ గుర్తు చేయకపోతే నేను మర్చిపోతాను. బుధవారం రోజు వినాయకుడికి లడ్డూలు సమర్పించండి. గుడికి వెళ్ళలేం మాధవి, ఇప్పుడు చెప్పు, ఇంట్లో వినాయకుడు ఉన్నారు కదా, పెట్టండి. వినాయకుడితో పాటు 5 లవంగాలు పెట్టండి,
లడ్డూతో పాటు.
5 సుపారీలు పెట్టండి. అంటే పూర్ణ వక్కలు, తెల్లటి వక్కలు ఉంటాయి, పూర్ణ వక్కలు అంటే నల్ల వక్కలు సగం కోసేసిన వక్కలు కాకుండా పూర్ణ తెల్ల వక్కలు ఉంటాయండి. నట్ క్రాకర్తో దాన్ని ఇది చేస్తారు, అవి పెట్టండి. కొన్ని కొన్ని స్టేట్స్ వినాయకుడి స్వరూపానికి పసుపు ముద్దలు చేయరు, ఈ సుపారీయే పెడతారు.
ఓకే.
పూర్ణ వక్క గణేశుడి స్వరూపం అంటారు, అందుకే చాలా పూజనీయంగా చూస్తారు దాన్ని. 5 పెట్టండి. ఇక్కడే ఉంది అసలు టిప్పు. ఏం చేస్తారు, వినాయకుడికి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు, మీరు ఆ ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ప్రతి బుధవారం ఇది చేస్తూ ఉంటారు. ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్ ఉంది, ఇంపార్టెంట్ ప్రజెంటేషన్ ఉంది, మీ బాస్ మిమ్మల్ని గమనిస్తాడు ఆ రోజు. అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ లడ్డు మీరు ప్రసాదంగా సేవించండి. ఈ లవంగాలు ఏవైతే ఉన్నాయో పాకెట్లో వేసుకుని వెళ్ళండి.
ఓకే.
రక్ష.
ఓకే.
సుపారీ కూడా తీసుకెళ్ళండి ఒకటి. తర్వాత పని అయిపోతుంది కదా, ప్రజెంటేషన్ చాలా బాగా చేసేస్తారు కదా, బాస్ కూడా చాలా చక్కగా మెచ్చేసుకుంటారు కదా మీకు మిమ్మల్ని. సుపారీ మళ్ళీ తీసుకొచ్చి thank you అని చెప్పి నమస్కారం చేసుకుని వినాయకుడి దగ్గర పెట్టేసేయండి.
ఓకే.
నెక్స్ట్ డే పూజ నిర్మాల్యంతో పాటు అది కూడా తీసేసి నిర్మాల్యంలో కలిపేయండి.
Next. Okay.
Simple.
Okay.
అలా మీకు ఎన్నిసార్లు వర్క్లో ఇలాంటి ప్రెజెంటేషన్స్ ఉంటాయో, ఇలాంటి జాబ్స్ ఉంటాయో, ఇలాంటి ఆస్పెక్ట్స్ ఉంటాయో, అటువంటప్పుడల్లా మీరు చేసుకోవచ్చు.
ఓకే.
రెండే లడ్డూలు పెట్టండి, వేస్ట్ చేయకుండా నైవేద్యాన్ని, అంతే కదా.
అవును.
నివేదన్ని మనం ఒక అర డజన్ తెచ్చి పెట్టేసేసి ఆ తర్వాత తినేవాళ్ళు లేక అది బూజు పట్టి మళ్ళీ చెత్తబుట్టలోకి వెళ్ళి ఇవన్నీ వద్దు. వినాయకుడికి ఒకటి, మనకొకటి
<laughs> రెండు సరిపోతాయి. <laughs> ఓకే. జాబ్లో డిస్టర్బెన్సెస్ అన్నీ పోతాయి.
పోతాయి.
ఓకే. మంచి కెరీర్.
ట్రైడ్ అండ్ టెస్టెడ్, తప్పకుండా వర్కౌట్ అవుతుందండి. చక్కగా నమ్మకంతో చేయండి. ఎన్ని బుధవారాలు అంటే అసలు జాబే లేదు మాధవి, 5 బుధవారాలు,
ఓకే.
5 బుధవారాలు ఆనందంగా చేసుకో.
సింపులే కదా, చేసుకోవచ్చు అందరూ.
ప్రతి మంగళవారం సాయంత్రం, ప్రతి బుధవారం పొద్దున్నే మోతిచూరు లడ్డు తెచ్చుకోండి.
అవును.
ఫ్రెష్గా చేయబడింది అయితే మంచిది. మీరు ఇంట్లో చేయగలరు అని నేను అనుకోను. మగవాళ్ళు చూస్తుంటే ఎలా చేస్తారు? ఒకవేళ వచ్చైతే వెరీ గుడ్, చేసుకోండి, ఇంకా మంచిది.
అవును. ఇంకా మంచిది.
లేదు అంటే ఏమంటే ఫ్రెష్గా వచ్చేది ఎప్పుడో చెప్పండి అని ముందుగానే ఆర్డర్ ఇచ్చి పెట్టండి. తర్వాత అలా చేసుకుని చేసుకోండి. లేదు బయట నుంచి కొనుక్కుని తెచ్చుకోము, ఏదైనా ఆరెంజ్ కలర్ స్వీట్ నివేదన చేయండి. కేసరి చేసుకోండి,
సింపుల్.
సింపుల్ కేసరి చేసుకోండి. Orange colour food colour add చేయొచ్చు కదా.
orange కలర్లో ఉండాలి అంతే.
సింధూరం కలర్లో గణపతి అయితే మనకి ఐడియాస్ ఎక్కువ ఉంటాయి రమ్మా, ఐడియాస్ ఎక్కువ ఉంటాయి, ఫోకస్ ఎక్కువ ఉంటాయి. మన ఇంటర్వ్యూలో చెప్పే ఆన్సర్స్కి మనం మెచ్చుకోబడతాం, యాక్సెప్టెన్స్ ఉంటుంది ఆన్సర్స్కి. లేదు ఇది కాదు ఇంకేదైనా బెటర్గా చేసి ఉండవలసిందని హెచ్ఆర్ కొట్టిపడేదు.
ఓకే. స్మార్ట్. <laughs> బాగుంది రెమెడీ.
మరి నువ్వు అడిగినప్పుడు స్మార్ట్ రెమెడీ ఎలా అయింది?
అయ్యయ్యో, smart remedies.
<laughs> నువ్వేమో ఆరెంజ్ కలర్ దుపట్టా వేసుకొచ్చావు.
<laughs> Okay, right ma'am, thank you, నమస్తే.
<laughs>